నమస్కారం, Wisdomnews కు స్వాగతం.
తిరుపతి జిల్లా గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ సూచనల మేరకు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ సతీమణి పాశిం సంధ్యారాణి పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం చంద్రబాబుతోనే సాధ్యమని ప్రజలకు పిలుపునిచ్చారు. గూడూరు పట్టణం ఒకటో వార్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వార్డు నాయకులు కార్యకర్తలతో కలిసి శాంతినగర్ నందు ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు అధికారంలోకి వస్తే చేయబోయే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాశిం సునీల్ కుమార్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి గూడూరుకు అభివృద్ధికి పాటుపడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా కార్యదర్శి గుండాల లీలావతి యాదవ్, పార్లమెంట్ మహిళా కార్యదర్శి మట్టం శ్రావణిరెడ్డి, భారతి, శైలజ, సుబ్బమ్మ, విజయమ్మ, శ్రీదేవి, కల్పన, సుధా, లక్ష్మి, రేవతి, రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, నెలబల్లి భాస్కర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచరామయ్య, స్థానికులు గోను శివకుమార్, కస్తూరి గురవయ్య, ఆడపాల శివ తదితరులు పాల్గొన్నారు.
ఒకరోజు మానేస్తే కదా. రేపా మండగుంట పరిగెత్తు పరిగెత్తు నువ్వు లేదా?
ఇంకా ఇంకా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇప్పుడు వద్దు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఫోన్ తీయమన్నా సునీల్ అన్న ఎవరు?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం, లోకల్ లీడర్ సునీల్ అన్న నాయకత్వం, లోకల్ లీడర్ సునీల్ అన్న నాయకత్వం, లోకల్ లీడర్ సునీల్ అన్న నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.